Friends, welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో రిషి అయితే తిరిగి వస్తాడు. ఇక మనోని తన కొడుకని ఒప్పుకున్న తర్వాత ఆ తర్వాత నిజంగానే మనో తన కొడుకని అయితే తెలుస్తుంది. దాంతో ఇక దేవి అని శైలేంద్ర వాళ్ళకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక మనో కూడా ముందుగా మహేంద్ర పైన చాలా కోపం చూపిస్తాడు. ఆ తర్వాత దాంట్లో మ మహేంద్ర తప్పేం లేదని తెలియడంతో ఇక మనో చాలా ప్రేమగా డాడ్ అంటూ మహేంద్రని పిలుస్తాడు. ఆ తర్వాత ఇక తన అన్నయ్య రిషిని కూడా ఎక్కడున్నాడో తిరిగి తీసుకుని రావాలని చెప్పి వస్తారతో అయితే అంటాడు కదా. ఇక వస్తారకు చెప్పినట్టుగానే వస్తారకి సహాయం చేసి ఇక వసుధార మనో ఇద్దరు కలిసి రిషిని అయితే ఇంటికైతే తిరిగి తీసుకొస్తారు. దాంతో ఇక చాలా హ్యాపీగా అయితే ఉంటారు మహేంద్ర ఇక వాళ్ళందరూ. ఇక శైలేంద్ర దేవి అని మాత్రం బిక్క మొహాలు వేసుకొని ఇంతకు ముందు రిషి ఒక్కడే వారసుడని రిషిని చంపేస్తే సరిపోతుందని ఎన్నో ప్లాన్లు చేసి వాడినే చంపలేకపోయాం. ఇప్పుడు వాడికి తోడు ఇప్పుడు మా బాబాయ్కి ఇంకో కొడుకు, ఇప్పుడు ఇద్దరున్నారు, వీళ్ళిద్దరిని ఇక మనం ఏం చేయలేమని చెప్పి చాలా తెల్ల మొక్కలు అయితే వేస్తారు. ఇక రిషి తిరిగి వచ్చిన తర్వాత చాలా ఎమోషనల్ అవుతూ వస్తారా బాధపడుతూ, ఏంటి రిషి సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటుండగా తనని ఎవరో కిడ్నాప్ చేశారని, ఇక అక్కడి నుంచి తప్పించుకొని వస్తుండగా తనకి దెబ్బలు తగిలాయని, ఎవరో ట్రీట్మెంట్ చేయించడంతో కోలుకున్నానని అంటాడు. ఆ తర్వాత ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిన విషయాలన్నీ రిషితో అయితే చెప్తారు. దాంతో రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆస్తి కోసం ఇదంతా అన్నయ్య చేశాడా అని చెప్పి. ఆ తర్వాత వసుధార అవును సార్ అని చెప్తుండడంతో ఇక రిషి వాళ్ళంతూ తేలుస్తానని చాలా ఎమోషనల్ అవుతూ ఉండడంతో మనో అన్నయ్య ఇప్పుడు నీకు ఒక తమ్ముడు ఉన్నాడు, నేను వాళ్ళ గురించి చూసుకుంటాను, నువ్వు వదిన హ్యాపీగా ఉండండి అని చెప్పి అయితే అంటాడు. దాంతో ఇక వసుధార రిషి చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక మహేంద్ర వాళ్ళు కూడా వసుధార రిషి పెళ్ళి అయితే జరిగింది, కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లా ఒక్కరోజు కూడా ఉండలేదు. అప్పుడు కూడా వాళ్ళకి పెళ్ళి జరిగింది, జగతి చనిపోతూ చేసింది. కానీ అప్పుడు నన్ను చూసుకుంటూ వాళ్ళిద్దరూ నాకు తోడుగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు రిషి తిరిగి వచ్చాడు కాబట్టి వస్తారకి రిషికి శోభనానికి ఏర్పాట్లు చేయాలని చెప్పి అనుపమతో అయితే అంటాడు. దాంతో అనుపమ అవును మహేంద్ర, వాళ్ళిద్దరు ప్రేమ చాలా గొప్పది, ఈరోజు వస్తారా అనుకున్నట్టుగానే రిషి తిరిగి వచ్చాడు, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వాలి అని చెప్పి ఇక రిషి వసుగా అయితే ఇక ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇక వస్తారా మాత్రం చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక రిషి వస్తారని అలా ప్రేమగా తీసుకొని ఏంటి పొగరు, ఎందుకు అలా సిగ్గుపడుతున్నావు, నీ రిషిని వచ్చేసాను కదా అని అంటుంటే వసుధార అవును సార్, అసలు మీరు లేకపోతే నేను లేను, అయినా మీరు ఎక్కడో చోట ఉన్నారు కాబట్టి నేను కూడా ఇక్కడ ఉండగలిగాను, అలాగే ఇప్పుడు మీరు వచ్చేసారు, నాకు ఇంకా ఏ బాధ లేదు సార్, నేను కొన్ని రోజుల పాటు ఇంట్లోనే ఒక హౌస్ వైఫ్లా ఉంటూ మీకు అన్నీ చూసుకోవాలని అనుకుంటున్నానని అంటుంది. దాంతో రిషి ఇప్పుడే కదా వచ్చింది, అప్పుడే ఇలాంటి మాటలు ఎందుకు ఇలా అని చెప్పి ఇక వస్తారని అలా అయితే దగ్గరికి తీసుకుంటూ తీసుకుంటూ ఉండడంతో వస్తారైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్.